Hi hello, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మీరందరూ బాగుండాలి, మీరందరూ బాగుండి మాకు ఇంకా ఇంకా సపోర్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. మీ కామెంట్లకి మీ లైక్లకి మేము ఇంకా ఫుల్ హ్యాపీగా అవుతున్నాం. అయితే మీరు ఇంకా ఈ వీడియోని వెయ్యి లైక్లు వచ్చేలా షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోలు మీ మంచి ఎపిసోడ్ ఇదే కంటిన్యూ చేయాలి అంటే మీ షేర్ వల్లనే సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా వెయ్యి లైక్లు వచ్చే బాధ్యత మీదే ఫ్రెండ్స్. అయితే ఎంతగానో చేస్తారో ఎవరెవరు చేస్తారో కామెంట్ ద్వారా కూడా తెలపండి. హాయ్ బుజ్జి, లవ్ you. అందరికీ హాయ్ చెప్తున్నాను. లిల్లీ హాయ్, బంగారు తల్లి హాయ్, జ్యోతి హాయ్, రాణి హాయ్, అందరికీ పెద్ద హాయ్. ఇంకెవరికైనా చెప్పకపోతే సారీ అండి, మళ్ళీ పెట్టండి కామెంట్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో హాయ్ చెప్తాము. మీ విలేజ్ నేమ్ పెట్టండి అక్కడ కింద, మీకు వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్ ద్వారా మళ్ళీ ఇంకో వీడియో చేయడానికి సిద్ధంగా ఉంటాం.
ఇంటింటి రామాయణం ఎపిసోడ్లను అయితే చాలా ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. మీకు అందరికీ చాలా చాలా thanks. అయితే ఈ సబ్స్క్రైబర్స్ కూడా ఇంకో కొత్త సబ్స్క్రైబర్సా పాత సబ్స్క్రైబర్సా అయితే తెలీదు, కానీ ఎంత జోరుగా అంటే అంత జోరుగా కామెంట్ చేస్తున్నారు. మీరు అనుకున్న ప్రకారమే ఈ వీడియో కూడా కంటిన్యూ చేశాము. ఇంటింటి రామాయణంలో లతారాజుల లవ్ స్టోరీ ఇరవై ఎనిమిదో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం పదండి.
ఏ పోరి,
ఏందిరా
ఏందిరా అంటవేందే చెట్టంత మనిషిని పెట్టుకొని?
చెట్టులా ఉంటే ఏం చాలరా, కొట్టేయాలనా?
అబ్బో పోరి తెలివిగా మాట్లాడుతుందరు. సునీల్ వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
వాడెవడు?
నేనేనే పోరి.
భూమికి జానలు లేవు, నీకు ప్రేమనా? పోరా పో, ఉల్లిగడ్డ మొక్క పోడా.
ఏ పోరి, నాతో పెట్టుకోకు. ఉల్లిగడ్డ మొక్క పోడా ఎల్లిగడ్డ మొక్క పోడా అన్నావనుకో బాగోదు.
ఉల్లిగడ్డ మొక్క పొడ కాకపోతే ముంగిస మొక్క పొడా. పోరా, పని చూసుకోరా ముందు.
ఏ పోరి, నా కోపం తెప్పిస్తున్నావు చూడు, నేను తలుచుకుంటే ఏం చేస్తాను.
నీ కామెడీ పేస్ ఉందిరా నీది. అసలు ఎలకం చూసి ఎల్లంకల వాడే పేస్ నీది. నువ్వు వచ్చి నన్ను బెదిరించడము ఏంద్రా, ఆలస్యం అయిపోయావు?
అక్క
వచ్చావా తమ్ముడు? అరే ఎంతసేపు అవుతుందిరా, బస్సు గురించి వెయిట్ చేస్తున్నాను, అసలు ఒక్క బస్సు రావట్లేదు.
ఈడెవడక్క నీ పక్కన దిష్టి గుమ్మడికాయలాగున్నాడు? ఎందుకు నవ్వుతున్నావే అక్క, చెప్పు వాడెవడు?
వీడంతా నన్ను ప్రేమిస్తున్నాడంటారా? వీడి పేరు ఏదో చెప్పిండ్రా, సునకం. సునకం
సునకం కాదు, సునీల్. నాకు కూడా నవ్వొస్తుంది అక్క వీడి పేరు చూస్తుంటే.
నీకెందుకు నవ్వు వస్తుందిరా?
వీడికి నీ పేసును చూశాక కూడా ప్రేమించాలనిపించిందా, అందుకే పాపం అనిపిస్తుంది.
ఒరేయ్
జోక్ చేశానులే అక్క. పద ఇంటికి వెళ్దాం, ఆటో చూసుకొని వెళ్దాం పద, బస్సులు లేవంట ఈరోజు.
నర్సా ఉన్నావా? ఏ ఉన్నారా రామక్క? ఏమి గట్ల గుండు కొట్టించుకున్నావు? తిరుపతి పోయి నిన్ననే వచ్చినాం నర్సా. ఇంటి పట్టుకు లేం కదా, కనిపించామా మేము? అవును కనిపించలేదక్క అనుకున్నా, ఏడికోయరు వీళ్ళని అడుగుదాం అనుకున్నా కానీ గంగకు మర్చిపోయింది. ఇక గంగ సంసారం గంగకే చక్కగా లేదు, ఇక దాన్ని ఏం అడగాలనుకున్నా. ఓళ్ళు చెప్పరే, మేము ఏడిపోయినా తాళమున్నా ఓళ్ళు చెప్పరు, లేకున్నా ఓళ్ళు చెప్పరు. అందరికీ కుళ్ళు కదా, మేము ఎడికైనా పోతే కథం ఇంత దొడ్డు పెడతారు మొఖాలు. అయ్యో దేవుని కాడికి పోతే కూడా అట్లెందుకు అంటారక్క, పోయింది దేవుని కాడికే కదా, మీరేమన్నా ఆస్తులు సంపాదించడానికి పోయిరా, బయట దేశాలు పోయిరా? అందరికి పట్టింపు ఉంటుందే నర్సా, ఏం చేస్తాం ఇక. ఏమైంది గంగకి, ఏమైంది ఏమో అంటున్నావు? ఏమైంది ఇక సంతి కొడుకున్నాడు కదా, వాడు కోడలు పంచాది రోజు ఇంటికి తిరిగిపోతుంది. ఈ రోజు ఇక పానమే తీసుకుందామని ఊరు పెట్టుకోనికి ప్రయత్నం చేసిందే. పోరడు ఊరికొచ్చి ఓ అమ్మ మా మమ్మీ ఏమో చేస్తుందిరా నర్సక్క అంటే నేను పోయినా, పోయేసరికి మంచిగా దూలానికి వేసుకుంటుంది ఆ తాడు. అయ్యో అవునా, గట్లెందుకే మేమందరికి పాపం అంటాం కానీ మా కోళ్ళు పాపం అనరే. నిజానికి చెప్పాలంటే అది మళ్ళీ పెళ్లి చేసుకున్నాక ఇద్దరు పిల్లల్ని అన్నది కదనే, మరి దానికి కూడా సమానం ఆస్తే కావాలి. వానికి ఇయ్యాలి ఇంత, వీనికి కూడా ఇయ్యాలి కదా. అదే కదా, అందరూ ఒకరు దొరికితే ఒకరు దొరుకుతలేరు. పంచాయతీ పెట్టి నలుగుట్లా చేసి తీర్మానం చేసి అక్కడ వానికి ఎంత వస్తుందో ఆస్తి పంచిద్దామంటే ఒకరు ఉంటే ఒకరు ఉంటలేరు, ఊకే తిరిగిపోతుంది. నేనేం చేయాలి, మా ఆయనకేమో ఇక బ్యాంకు పని ఉంటుందంట అని ఆయన రోజు బ్యాంకు పొంటి తిరుగుతున్నాడు. ఇక నలుగురు ఇంకెవరెవరో తొలకొచ్చుకోయే నేను వస్తాము, మా ఆయన లేకపోయినా నేను వస్తా అని చెప్పి నేను అన్న. ఇక ఈరోజు అన్ని సర్ది చెప్పి పంపించిన, ఇప్పటిదాకా మా ఇంట్లోనే కూర్చొని కూర్చుని పెట్టుకుని ఇక నేనే కూర్చుని పెట్టుకొని ఇప్పుడే పంపించిన. ఆ సంఘటన ఈ రోజు జరిగిందా నిన్న మొన్న జరిగిందా? ఈ రోజు జరిగిందే. స్కూల్కి పోరడు ఊరికొచ్చి చెప్తే పోయినా, ఇక బెదిరించిన పోరని తినబెట్టుకొని మా ఇంటికి వచ్చి కూర్చున్నది, వరదాకా కూర్చుని పెట్టుకొని పంపించిన చెప్తలేనా. దాని మొగనికి ఏమైంది మరి, వానికి ఏం రోగము, పోయే రోగం వచ్చినది వానికి చెప్పొచ్చు కదా మరి, వాంది వానికి వంచిద్దాము, నువ్వేం టెన్షన్ పడకు నేనున్నా అని ఒక ధైర్యం ఇస్తే అయిపోతుంది కదా. వాడు తాగుబోతాడు, ఆడదాని కష్టం మీద ఆధారపడేటోడు. అదే కదనే మరి, ఏం చేస్తామో ఏమో అర్థమైతలేదు. నువ్వు కూడా రా రేపు, రేపే పెడదామన్నారు పంచాయతీ. రేపు ఎక్కడిదక్కడ ఓడిస్తే అక్కడ నాకు కూడా నిమ్మలమైతే రోజు తిరిగిపోతుంది, నాకు ఎట్లనో అనిపిస్తుంది. నిన్న మొన్న మా కోడలు ఉండే, ఇక నిన్న పోయింది కోడలు, హైదరాబాద్ పోయి పంపించొచ్చింది మా ఆయన. ఇక ఆయన బ్యాంక్ పని మీద తిరుగుతున్నాడు. ఇది ఇల్లు కడదాం అనుకుంటున్నాము, ఇల్లు గులగొట్టి లోన్ వస్తే ఇల్లు గులగొట్టుడు అవుతుందా అని లోన్ కోసం తిరుగుతున్నాడు మా ఆయన. ఏం చేయాలి, నేను ఒక్కదాన్ని ఎటు పోయి చెప్పాలి, ఏం పంచాయతీ చెప్పాలి నేను? కోడలికి బాబా దగ్గర చూపిస్తా అంటే కదా మరి, చూపిస్తేవా? చూపించి పంపేనుంటే మరి. తీసుకుపోయినాము, చూపించినాము, అంత అయింది. పత్తాలు చెప్పిండు కొన్ని, ఇక పోయింది. ఈ మొన్ననే నిన్న కాక మొన్ననే పోయినాం బాబా దగ్గరికి. ఇక నిన్న పోయింది, ఈయన పోయి బస్ ఎక్కించి వచ్చిండు, చేరుకున్నదంట. ఇక మాకు కూడా ఓ బాధ్యత అయిపోయింది. అది అన్ అనుకున్నట్టు అనుకున్నట్టు అయితే మంచిగా ఉంటుండే. ఇక మళ్ళీ ఒకసారి మూడు నెలల తర్వాత మళ్ళీ రమ్మన్నాడు, మళ్ళీ మూడు నెలలు అయినాక వస్తున్నది. కాని పట్టి ఎట్లనన్నా కానీ అవుతారేమో పిల్లలు అయితే ఆమెకు ఒక్కదానికి నీకు ఎదురు చూడకుండా అవుతుండే.
జర ఆమె ఆమెతో కూడా బాధ ఉండకుండా నీకు అన్ని మంచిగా ఇచ్చి దేవుడు ఏదో ఒక లోటు పెడతాడు అంటారు కదా, అందుకే కోడలికి పిల్లని ఇవ్వకుంటే ఇట్లా లోటు పెడుతున్నాడు. అదొకటి కూడా అయితే మీకు మంచిగా అవుతుంది పట్టు. అదే కదక్క, నాకు ఏ బాధ లేదు, మా పెద్ద కోడల గురించే బాధ ఉన్నది. ఇది హరిత ఉన్నది ఇక నల్లిముచ్చు దాంతో ఉంటుంది ఇక మామూలుగా, కానీ ఇక దాని ఇంట్లో అది ఉంటుంది, నా ఇంట్లో నేను ఉంటా, ఈ రూమ్లోనే నేను ఉంటా, వండుకుని తినుడు ఇక సపరేట్ చేసుకోవాలి మేము కూడా. ఇల్లు కట్టినాక ఎవరు వాళ్ళకి మంచి ఇచ్చేస్తే మాకు కూడా బాధ పోతుంది. కూర్చొని అట్లనే మాట్లాడుతున్నా అక్క, ఆగు చాయ్ పెట్టుకొస్తా. వద్దు నర్సా, చాయ్ వద్దేమొద్దు, పోయి వస్తే ఇక మళ్ళీ ఎప్పుడన్నా వస్తా కానీ పనుంది ఇంటికాడ.
ఎవరన్నా మన ఇంటికి వచ్చి పనికి మాల ముచ్చట్లు పెట్టేది అనుకోండి, గంట సేపు అవి ఇవి వాగాలి. వాగిన తర్వాత వాళ్ళు ఇంకెప్పుడు పోతారా అని మనకు అనిపించినప్పుడు ఏ కూర్చో ఏ చాయ్ పెట్టుకొస్తా అక్క అని లేవవాలి. ఏ వద్దు మళ్ళా సేపు అయి నేను వచ్చి పోయి వస్తే అని అంటారు. వాళ్ళ బాధ మనకు తప్పుతుంది. లేకపోతే ఆ ఇంటి ఈ ఇంటి ముచ్చట్లు తీసుకొచ్చుకుంటే మనకు చెప్తారు కాదా. మీరు కూడా గట్లనే చేయండి ఫ్రెండ్స్. రాజా వాడు వచ్చినట్టు రాజా, భయం వేస్తుంది నాకు. ఇప్పుడు నువ్వు ఎట్లా ఎక్కడ దాక్కుంటావు చెప్పు.
నాకు కూడా ఏం అర్థమైతలేదు డియర్, ఇప్పుడు ఎలా? ఒక పని చేస్తాను, వాడు ఎలాగో తాగున్నాడు కాబట్టి ఆ రూమ్లోకి రాడు కదా, ఆ రూమ్లో దాక్కుంటాను.
సరే వెళ్ళండి, నేను డోర్ తీస్తాను.
నువ్వేం టెన్షన్ పడకు సరేనా? ఊరికే చిన్న విషయానికి ఏడుస్తావు, కన్నీళ్ళు కారుస్తూనే ఉంటావు, ఇంకా ఆపు నీ ఏడుపు.
సరే రాజా, ఏడవను కానీ భయం వేస్తుంది, భయంతో కన్నీళ్ళు వస్తున్నాయి. నువ్వైతే జాగ్రత్తగా ఉండు, నేను డోర్ తీస్తాను. డోర్ తీసిన తర్వాత వాడి పరిస్థితి ఎలా ఉందనేది అర్థమవుతుంది.
సరే, నేను అక్కడ పక్కన ఉంటాను, చూస్తాను అన్ని ఇక్కడ నుంచి, సరేనా? నువ్వు జాగ్రత్తగా ఉండు.
సరే వెళ్ళు మరి.
ఒసేయ్
ఏంటి ఒసే గిసే అని పిలుస్తున్నావు? తాగొచ్చి నుంచి ఇదేనా ఇక నీళ్ళొల్లి?
లతా లతా అని నోరు ఓంగా అరుస్తా ఉన్నా కూడా డోర్ తీయట్లేదు. ఏం చేస్తున్నావు ఇంట్లో నువ్వు అసలు? ఆ ఎన్నిసార్లు పిలవాలి?
ఈ టైంలో ఏం చేస్తారు? నువ్వు ఊరి మీద తిరగడానికి పోయినావు, తాగి తందనట ఆడడానికి పోయినావు దరిద్రుడా. ఆ ఇంకా నన్ను ఏం చేస్తున్నావు అని మాట్లాడుతున్నావు?
సమాధానం చెప్పకుండా కోపంగా మాట్లాడి వచ్చేస్తావు, ఏం సంగతి అనేది? ఆ
అమ్మా కొడుతున్నాడు నన్ను, పీక విసికి చంపుతున్నాడు నన్ను.
ఎప్పుడైనా నీ నోటి నుంచి మాటలు తిడుతూనే ఉంటావు నన్ను. ఆ అన్నం పెట్టే అంటే నీకు నకరాలు అవుతున్నాయి. ఆ
అమ్మ చచ్చినాడు, కొట్టిండే, చంపుతున్నాడే చంపుతున్నాడే.
ఎంతసేపు పిలవను నేను నిన్ను? ఆ డోర్ కాడ చలికి వణికిపోయి సస్తున్నా నేను, నువ్వేమో ఎచ్చగా ఇంట్లో పడుకున్నావు. ఆ ఏమనిపిస్తుంది నీకు?
అమ్మా చచ్చిపోతునే, అమ్మా అమ్మా చచ్చిపోతునే, అమ్మా అమ్మా కొట్టి కొట్టి చంపుతున్నాడే, అమ్మా అమ్మా.
ఆ బాగా నీకు ఎక్కువైంది, కొవ్వు ఎక్కువైంది నీకు. అందుకనే ఇట్లా తిప్పి తిప్పి కొడితే నీ నరాలన్నీ ఇదైపోయి మళ్ళొక్కసారి నాకు ఎదురు సమాధానం చెప్పవు. నీకు తిన్న కూడా ఎక్కువైతుంది, అందుకే ఇట్లా చేస్తున్నావు.
అయ్యో లత, ఇంట్లోనే ఉండి నేను ఏమి చేయలేకపోతున్నాను డియర్. సారీ డియర్, సారీ. వీని ముందు నేను ఇప్పుడు బయటపడితే నిన్ను ఇంకా కొడతాడేమో అని భయమేస్తుంది డియర్. ఇప్పుడు నేను ఏం చేయాలి దేవుడా? నా కాబోయే పెళ్ళామును వేరే వాడి చేతిలో కొడుతుంటే ఇలా నిస్సహాయ స్థితిలో నించొని ఉండాలా? ఇప్పుడు బయటపడాలా? ఏమీ అర్థం కాకుండా ఉంది. నేను వచ్చి ఈ నరకాన్ని చూస్తున్నాను. లతకు రోజు ఇలాంటి నరకం ఉంటుందన్నమాట.
చెప్పు, నాకు బయట కూర్చోబెట్టినందుకు సారీ చెప్తావా లేదా? లేదంటే ఇట్టనే కొడతా, తెల్లందాకా కొడతా.
వాడి చేతిలో తన్నులు తినే కన్నా సారీ చెప్పేసేయి, అటు అయిపోతుంది. వాడు దరిద్రుడు, తాగి ఉన్న నిసల వాడికి ఏమీ అర్థం కావట్లేదు బంగారం.
చెప్పను పోరా, సారీ చెప్పను. నువ్వు కొట్టినా చెప్పను, ప్రాణం తీసినా చెప్పను, నీకెందుకు చెప్పాలరా సారీ?
ఇదేంటి ఇంత కొడుతున్న సారీ చెప్పనంటదేంటి ఇది?
అమ్మ చంపిందే దొంగ సచ్చినోడు.
నాకు ఎవడైనా భయపడాల్సిందే, ఇంట్లో పెళ్ళాంతో పాటు బయట పెళ్ళాంతో పాటు ఎవడైనా, వార్డు మెంబర్ అయినా సర్పంచ్ అయినా భయపడాల్సిందే. ఏమనుకుంటున్నారు? నేనంటే నే నేనే. ఏ స్టడీ స్టడీ ఏ స్టడీ స్టడీ.
ఏంటి వీడు అడ్డం పడ్డాడా? అయ్యో బంగారం, సారీ రా, నేనేం చేయలేకపోయాను ఇంట్లో ఉండి కూడా.
నాకు రోజు ఇది కామనే అండి. డోరు తీసినా కొడతాడు, డోరు తీయకపోయినా కొడతాడు, అన్నం పెట్టినా కొడతాడు, అన్నం పెట్టకపోయినా కొడతాడు. వాడితో రోజు తన్ను తింటాను. ఇలా కొట్టి అడ్డం పడి పడుకుంటాడు. ఇంకా
ఏంటి నీకు ఈ నరకము? వామ్మో వామ్మో, రోజు ఇలా భరిస్తున్నావంటే అమ్మో నీకు మొక్కాలే లత. ఇప్పుడు పడుకున్నట్టేనా? వాడు నిద్రపోయినట్టేనా?
అన్ని మాటలు వింటాడండి, కానీ లేవలేని స్థితిలో ఉంటాడు. ఎందుకంటే అది ఎక్కువైపోయింది మందు, ఇంకా లేవడు. చెవులకు అన్నీ వినిపిస్తాయి, కానీ బాడీ మాత్రం సహకరించదు.
ఇప్పుడు ఎలా లత? మనస్ఫూర్తిగా మాట్లాడింది లేదు, ఏం చేసింది లేదు, ఎట్లా ఇప్పుడు? చెప్పు, నీ నిర్ణయం ఏ మీదనే ఆధారపడి ఉంటాను. వెళ్ళిపోనా ఉండనా?
ఇట్లాంటి పరిస్థితుల్లో ఉండకుండా ఉండడమే మంచిదండి. ఇప్పుడు మీరు వెళ్ళిపోవడమే. మనం రేపు పొలం కాడికి వచ్చాక మాట్లాడతాను. ఇప్పుడైతే మీరు వెళ్ళిపోండి.
సరే బంగారం, జాగ్రత్తగా ఉండు. మరి వాడిని ఏమీ అనకు, నువ్వు సైలెంట్గా నువ్వు మంచం మీద పడుకో, సరేనా?
సరేనండి, మీరేం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటానంతా. రేపు మార్నింగ్ మాట్లాడతాను, కానీ వెళ్ళండి మీరు జాగ్రత్తగా.
సరే బంగారం, నువ్వైతే జాగ్రత్తగా ఉండు, మళ్ళీ వాడు లేవగల. సరే వెళ్తున్నాను.